harish rao ఏమన్నాడు? నాడు బ్యాగు నేడు బొంకు. ఏంది అంటే అబద్ధాలు చెప్తాడు అన్నట్టు దాని అర్థం. మళ్ళీ మీరు వేరే రకంగా అంటారు, దాన్ని చదివినా వేరే రకంగా అంటారు. అప్పుడు బాబు కోసం, ఇప్పుడు బనకచర్ల కోసం, చంద్రబాబు కోసమే రేవంత్ పని. రేవంత్ బనకచర్లపై ఇచ్చిన పీపీటీ ప్రభుత్వం తయారు చేసిందా? అమరావతి నుండి బాబు పంపిందా? చంద్ర రేవంత్ బాబు మధ్య చీకటి ఒప్పందం. బనకచర్ల గురించి బయట పెట్టిందే brs. brs దెబ్బకు రేవంత్కు జ్ఞానోదయం. రేవంత్ హృదయం అంతా బీజేపీలోనే. కిషన్ రెడ్డి రేవంత్ మధ్య లవ్ ఏంది? ఓర్ని వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటుర్రా? నాకు తెలియదు ఇది. కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి మధ్య లవ్ ఏంది అట? లవ్ ఎల్ఓవిఈ లవ్ అట. ఇదేదో పదం కొత్తగా ఉన్నది, జర చూడుర్రి. బనకచర్ల రాష్ట్రానికి మరణ శాసనం. కృష్ణా జలాలను తరలించే కుట్ర. బనకచర్లపై చర్చకు brs సిద్ధం, రేవంత్ రెడ్డి సిద్ధమా, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేమంటున్నానంటే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మీరు స్పష్టంగా మళ్ళీ తెలుసుకోండి. బనకచర్ల ప్రాజెక్టు గనక నిర్మిస్తే, ఈ బనకచర్ల ప్రాజెక్టు గనక తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో గనక ఈ ప్రాజెక్టు నిర్మిస్తే మనకేం లేదు, కరెంటు పోతుంది, నీళ్ళు పోతాయి, మొత్తం ఎడారైపోతాం, మన బతుకులు ఆగమైపోతాయి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కోసం పనిచేస్తున్న ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను అర్జెంటుగా మనం పదవుల నుంచి పీకేయాలి. దాంతోపాటు అలాంటి వ్యక్తులను గుర్తించి మరి ఈ మన తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అరే కాదండి, ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చంద్రబాబు కోసం పనిచేస్తుడు ఏందండి? సిగ్గు అనిపిస్తుంది నాకైతే. ఎవరైనా ఆంధ్రప్రదేశ్ ఆయన మన రాష్ట్రం, ఆ పక్క రాష్ట్రం పో, అక్కడ ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఆయన కోసం మనోళ్ళు పనిచేస్తుడు సిగ్గు అనిపిస్తలేదు అట్లా పనిచేసేటోళ్ళు ఎవరైనా సరే. అరే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైందండి. అందులో మీ బిడ్డనో మీ కొడుకో ఉంటే ఆ బాధ తెలిసేది. ఒక జీవితం, ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో అన్ని కోల్పోయిన వ్యక్తులు ఉన్నారు. అంటే ఈరోజు పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు కోసం పనిచేసే వాళ్ళందరూ మా తెలంగాణ నుండి దొబ్బేయరు, లేకపోతే బద్దలు బాసింగాలు చేస్తారు. తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఒక్కరు కూడా కాదు, మామూలుగా ఉండదు వాళ్ళది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొన్న brs పార్టీ ఏదో ఏంది అంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్పిండు, జస్ట్ చెప్పొచ్చిల్లు అది. కట్టలు తెంచుకున్న ఆగ్రహంతోనే రక్తం ఉడికిపోతుంది ఒక్కొక్కరి లోపల. ఈ ప్రాంతం కోసం ఆలోచించే వాళ్ళు, ఈ ప్రాంతం కోసం పూర్తి స్థాయిలో కూడా తపన పడే వాళ్ళ రక్తం మరిగి మరిగి మరిగిపోతుంది. మీరు అనుకుంటున్నారేమో, భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను చెప్తున్నా కదా, వీళ్ళు పెట్టే కేసులు, వీళ్ళు పెట్టే అరెస్టులు, వీళ్ళు పెట్టే ఏం కాదు వాడుతాం లొట్టపీస్. ఏమవుతుంది? ఇక్కడ హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు కాకపోతే రాష్ట్రపతి. ఎంతమంది లేరు మాకు? మీ అవసరాల కోసం, మీ స్వార్థాల కోసం చూసుకుంటే మీ రాజ్యాంగం మీకున్నట్టే మా రాజ్యాంగం మాకుంటుంది కదా. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేదే ఉండదు. ఈ బనకచర్ల ప్రాజెక్టు కనుక ఉంటే రేపు భవిష్యత్తులో మాత్రం మనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు తెలంగాణలో ప్రధానంగా కూడా కృష్ణా జలాలు, గోదావరి జలాలు. అందులో కృష్ణా జలాలను పూర్తిగా తరలించిన తర్వాత ఇంకేముంటుంది బొకడం?